నమస్తే friends, welcome to our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ షార్ట్ dress టూ లేయర్స్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అన్నది క్లియర్గా చూపిస్తానండి.
ఈ వీడియోలో అప్పర్ చెస్ట్ థర్టీ సైజ్ నుండి ఫార్టీ సైజ్ వరకు మనం ఎలా మెజర్మెంట్స్ తీసుకొని ఎలాగా డ్రా చేయాలి అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీకు ఈ మెజర్మెంట్స్లో ఏది ఉన్నా నేను ఎలా చెప్తున్నానో దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ తీసుకొని డ్రా చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా డ్రెస్ పైన యోక్ పార్ట్ సెట్ అయిపోతుందండి. ఇక కింద అంటారా, అది గేరా మన నడుము బట్టి గేరాన్ని తీసుకొని దాన్ని మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మెయిన్ ఇదే పైన యోక్ పార్ట్ కాబట్టి దీనికి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అన్నది ఈరోజు నేను వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ మనకి షోల్డర్ కొలత కావాలండి. చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి, లేదంటే చిన్న సైజు dress అంటే thirty size thirty two thirty two కన్నా చిన్నగా ఉంటే షోల్డర్ కొందరికి ఫోర్టీన్ ఉంటుంది, కొందరికి ఫిఫ్టీన్ ఉంటుంది, కొందరికి షోల్డర్ కొద్దిగా బ్రాడ్గా ఉంటుంది కదండి. ఫస్ట్ మనము షోల్డర్ కొలత తీసుకోవాలి. ఫిఫ్టీన్ వచ్చిందనుకోండి, ఫిఫ్టీన్ వస్తే దానికి హాఫ్ చేస్తే ఎంత వస్తుంది, సెవెన్ అండ్ హాఫ్ అంటే సెవెన్ పాయింట్ ఎంత వస్తుంది. కరెక్ట్గా చూడండి, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ మనం కొలిస్తే సెవెన్ పాయింట్ సెవెన్ అలా వస్తుంది. కానీ సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అదే ఫోర్టీన్ వచ్చిందనుకోండి సెవెన్ తీసుకోవడం. అలాగా మనము ఫుల్ షోల్డర్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ సెవెన్ అండ్ హాఫ్ లేదంటే సెవెన్ షోల్డర్ ఎప్పుడు మనం తీసుకోవాలి అంటే ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ ఏదైనా ఒక నెక్ లేదంటే రెండు నెక్లు చిన్నగా తీసుకుంటే మాత్రం ఈ సెవెన్ అండ్ హాఫ్ అన్నది మనం షోల్డర్ తీసుకోవాలి. అంటే ఫోర్ ఇంచెస్ కన్నా తక్కువ, ఫోర్ నుండి ఫోర్ ఇంచెస్ కన్నా తక్కువ నెక్ మనం తీసుకుంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. లేదు ఫైవ్ ఇంచెస్ కన్నా టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇలాగా మనము నెక్ సైజు వెనక ఫ్రంట్ పెంచుకుంటూ పోయామనుకోండి, అప్పుడు ఇక్కడ మెల్లిమెల్లిగా ఇలా తగ్గుకుంటూ వస్తుంది. మనం ఒకవేళ టెన్ పెట్టుకోవాలనుకోండి, back side neck front seven eight అలా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఇక్కడ మనము షోల్డర్ ఎంత తీసుకోవాలంటే ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరికి సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ డ్రెస్కి బ్యాక్ సైడ్ నెక్ చిన్నగా పెడతాను, ఫ్రంట్ నెక్ పెద్దగా పెడతాను కాబట్టి నేను ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. సో ఇది ఏ సైజు వాళ్ళకైనా కూడా ఇలా ఒక నెక్ పెద్దగా ఒక నెక్ చిన్నగా ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇది షోల్డర్ది అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పొడవు మనము సైజ్ని బట్టి కొందరు చిన్నగా పెట్టుకుంటారు, కొందరు పెద్దగా పెట్టుకుంటారు. కానీ థర్టీ సైజ్ నుండి ఫార్టీ సైజ్ వరకు కూడా మనము ఫోర్టీన్ అండ్ హాఫ్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు పెట్టుకోవచ్చండి. ఇంకా సిక్స్టీన్ లాస్ట్, సిక్స్టీన్ కన్నా ఇంకా కింద పెట్టుకుంటే బాగోదు. సో ఇది నేను thirty nine to forty size మధ్యలో ఉన్న డ్రెస్ని నేను పొడవు ఎంత పెట్టుకుంటున్నానంటే సిక్స్టీన్ పెట్టుకుంటాను. ఇలా సిక్స్టీన్ పెట్టుకున్నాను. అదే మీ సై మీది చెస్ట్ సైజు థర్టీ టూ ఉందనుకోండి, మీరు ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఎవ ఇంకా దానికన్నా చిన్నగా ఉన్నా ఇంకా అక్కడ వరకు ఉన్నా కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ కంపల్సరీగా పెట్టుకోవాలండి. మరీ చిన్నగా అయిపోతే మనకి ఇక్కడ యోగ్ పార్ట్ అన్నది చాలా పైకి లెగిసిపోయి మనకి చెస్ట్ మీదకి ఈ కట్ అన్నది వస్తుంది. కాబట్టి ఫోర్టీన్ అండ్ హాఫ్ నుండి సిక్స్టీన్ లోపు మనం పొడవు తీసుకోవాలి. ఈ పొడుగు గురించి ఒక ఐడియా వచ్చేసింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ భుజం నుండి కిందకి మనం వన్ ఇంచ్ తీసుకోవాలా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అంటే థర్టీ సైజు నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు కూడా హాఫ్ ఇంచ్ ఇక్కడ డౌన్ తీసుకుంటే సరిపోతుందండి. Thirty six, thirty eight, forty ఆ సైజ్ వాళ్ళకి వన్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇది కూడా ఎలాగ తీసుకోవాలంటే కొందరికి భుజాలు కొంచెం ఈ ఇలా షేప్లో ఉంటాయి, అలాంటప్పుడు వన్ ఇంచ్ తీసుకోవాలి. లేదు భుజాలు కొంచెం స్ట్రేట్గా ఉంటాయి అని అనుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. సో భుజం షేప్ని బట్టి కూడా మనము ఇక్కడ హాఫ్ ఇంచా వన్ ఇంచా అన్న తీసుకోవాలి. సో నేను కుట్టే బ్లౌజ్, నేను కుట్టే ఈ డ్రెస్ భుజము కొంచెం ఇలాగేం లేదండి, స్ట్రేట్గా ఉంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. సో ఇది కూడా క్లారిటీ వచ్చేసింది కదండి. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే దీనికి బోట్ నెక్ అనుకోండి. బోట్ నెక్ తీసుకుంటే ఏమవుతుందంటే షోల్డర్ చిన్నగా తీసుకోవాలి, నెక్ పెద్దగా తీసుకోవాలి. బోట్ నెక్ కాకుండా ఇంకా వేరే ఏవైనా ఫ్రంట్ బ్యాక్ ఏ నెక్స్ అయినా తీసుకున్నప్పుడు భుజం దగ్గర ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అంటే నెక్ ఎంత వచ్చింది, నెక్ మూడున్నర, ఇది సరిపోతుంది. అదే బోట్ నెక్ అనుకుంటే మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి నెక్ వెడల్పు తీసుకోవాలి, ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ దగ్గరకు తీసుకోవాలి. ఇది క్లారిటీ వచ్చేసింది. నెక్స్ట్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇలా ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు మినిమం సెవెన్ ఇంచెస్ దగ్గరికి తీసుకోవాలండి. సెవెన్, సెవెన్ అండ్ హాఫ్ ఈ రెండిట్లోనే ఉండాలి. ఇప్పుడు ఇది నేను చెప్పాను కదండి, భుజము ఇలా కొంచెం క్రాస్గా ఉన్నప్పుడు వన్ ఇంచ్ తీసుకోవాలని. సో ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ full shoulder seven, seven and half తీసుకున్నప్పుడు కింద కూడా సెవెన్, సెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. సో నేను దీనికి సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి సెవెన్ అండ్ హాఫ్ దగ్గరికి ఉందా లేదా చూసుకొని ఒక మార్క్ అయితే తీసుకోండి. ఇక్కడ ఒక స్ట్రేట్ లైన్ గీసుకుందాం.
చెస్ట్ ఇప్పుడు థర్టీ ఫోర్ ఉందనుకోండి, ముప్పై నాలుగు ఉంటే ముప్పై నాలుగుని నాలుగు పార్ట్స్ చేస్తే ఎంత వస్తుంది? ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర. ఇది ఎంత సైజ్ అండి? ముప్పై నాలుగు. అదే ముప్పై ఆరు ఇంచులు చెస్ట్ కొలత ఉందనుకోండి, దాన్ని నాలుగు చేస్తే తొమ్మిది వస్తుంది. సో ఇక్కడ తొమ్మిది దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అదే ముప్పై ఎనిమిది అనుకోండి, ముప్పై ఎనిమిది అయితే తొమ్మిదిన్నర వస్తుంది. సో తొమ్మిదిన్నర దగ్గరికి మార్క్ చేసుకోండి. అలాగా మనము ఇప్పుడు నలభై ఇంచులు అనుకోండి, నలభై ఇంచులు చెస్ట్ అయితే ఎంత వస్తుంది? పది వస్తుంది. చూస్తారా, ఈ ఫస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై ఇంచులు. ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎలాగ తీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఎంత వస్తుందో చూసుకోండి. ఇక్కడికి హాఫ్ వచ్చింది. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తోటి ఫస్ట్ మన సైజ్ ఎంత? ముప్పై ఆరు. సో ఒట్టి చిన్నగా ఇలా కర్వ్ అన్నది వస్తుంది, అంటే ఒట్టి చిన్నగా వస్తుంది. నెక్స్ట్ ముప్పై ఆరు, ముప్పై ఆరుకి ఎక్కడికి వస్తుందండి? ఇంకొంచెం ఇలాగ వెళ్తుంది. మనకి పెద్ద తేడా రాదండి, చాలా చిన్న తేడాతోటి వస్తుంది. నెక్స్ట్ ముప్పై ఎనిమిది, తర్వాత నలభై. చూస్తారా ఏమన్నా తేడా అసలు ఉందా? ఎక్కడ తేడా లేదు, ఒక పావు పావు ఇంచుతోటే తేడా ఉంటుంది. నేను అందుకే లాస్ట్ వీడియోలో నేను బ్లాక్ కలర్ డ్రెస్ కుట్టాను కదండి, అది నలభై సైజు డ్రెస్ అనమాట. సో నేను పక్కన ఆల్టర్ వేసేసుకొని నేను డ్రెస్ వేసుకున్నాను, నాకు కూడా కరెక్ట్గా సరిపోయింది. అంటే మనకి పావు పావు ఇంచులోనే తేడా వస్తుంది. సో చూస్తున్నారు కదా, సో నాది నలభై కాబట్టి నేను ఇక్కడ నలభై దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నాకు ఎక్కడైతే కలుస్తుందో నేను అలాగా మార్క్ తీసేసుకుంటున్నాను. సో ఇది అర్థమైంది కదండి. నెక్స్ట్ రెండించులు రెండించులు నేను ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకుంటాను. సో ఇప్పుడు ఇక్కడ కూడా మీకు అర్థమైపోయింది. దీని తర్వాత మనకి నడుం కొలత, నడుం కొలత ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని నాలుగు పార్ట్లు చేసి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. కొంతమంది ఇక్కడ వెనకాల ఫ్రంట్లో ఇంకా అలాగే బ్యాక్లో డాట్ పెడతారు. అలా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇప్పుడు నేను దీనికి వెనకాల ముందు కూడా ఒక వన్ ఇంచ్ డాట్ పెడతాను కాబట్టి దాన్ని బట్టి నేను ఇక్కడ మెజర్మెంట్ తీసుకుంటాను.
సో ఇక్కడ నా నడుం కొలత ముప్పై ఆరు ఇంచులండి. సో ముప్పై ఆరుని నాలుగు చేస్తే నాకు తొమ్మిది వస్తుంది. సో ఫస్ట్ నేను ఇక్కడ తొమ్మిదింటి దగ్గరికి ఒక దగ్గర మార్క్ చేసుకుంటాను. అలాగే నేను డాట్ ఇస్తాను అనుకున్నాను కదండి, అక్కడికి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటాను. నెక్స్ట్ ఖర్చుకి రెండు ఇంచులు. అంటే ఇది అర్థమైంది కదండి. అంటే నేను ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గరికి నేను డాట్ తీసుకుంటాను. ఇలా తీసుకున్నప్పుడు నాకు నా నడుము కొలత ఎంత అండి, తొమ్మిది కదా. సో ఇక్కడికి కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వస్తుంది. అందుకని నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇక్కడికి తొమ్మిది ఇంచుల దగ్గరకు మార్క్ చేసుకొని వన్ ఇంచ్ డాట్కి మార్క్ చేసుకొని టూ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాను. సో ఇది కూడా అర్థమైపోయింది కండి. ఇంకా నెక్స్ట్ నెక్ అన్నది మీ ఎలాంటి షేప్ ఇస్తారో దాన్ని బట్టి మీరు డ్రా చేసుకోండి. నేను ఇది బ్యాక్ సైడ్ మూడున్నర ఇంచులు పెట్టుకుంటాను. అలాగే ఫ్రంట్ వచ్చేసి ఎనిమిది ఇంచుల్లో నేను వీ నెక్ దీన్ని డ్రా చేసుకుంటాను. అది నేను can can paper మీద డ్రా చేసుకుంటాను. సో బ్యాక్ సైడ్ ఏ సైజు వాళ్ళకైనా కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగానే మీరు మెజర్మెంట్స్ తీసుకొని మీరు కట్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. సో మనము అయ్యో పాడైపోతుందేమో అని అనుకొని ఇలా భయపడుతూ ఉంటే అసలు మనం కుట్టలేమండి. ఫస్ట్ డేర్ చేసి ఏదన్నా ఒక డ్రెస్ కుట్టండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు బ్యాక్ సైడ్ కదండి. సో ఫ్రంట్ నెక్ అంటే ఫ్రంట్ ఆర్మ్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఒక పావించు లోపల సైడ్కి మార్క్ చేసుకోండి ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ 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 కలిసేటట్టుగా ఈ కర్వ్ని ఇలా స్కేల్ తోటి మీరు కర్వ్ స్కేల్ని చంక డ్రా చేసేసుకోండి. సో ఇది ఫ్రంట్ కర్వ్, ఇది బ్యాక్. నెక్స్ట్ ఇలాగా ఇప్పుడు అంతా మెజర్మెంట్స్ అయిపోయిన తర్వాత మనం కుర్తీ అనుకోండి, ఒకటే స్ట్రైట్ కుర్తీ అనుకోండి, మనం కిందకు వచ్చిన తర్వాత కింద ఒక వన్ ఇంచ్ ఇలా మనం క్రాస్గా కట్ చేస్తాం. ఇప్పుడు మనం దీనికి పైన యోక్ పార్ట్ దగ్గరే ఇక్కడ నుండి మనము హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇక్కడ మనం డ్రెస్ కుట్టిన తర్వాత ఈ డ్రెస్ ఇలాగా కిందకు వస్తుందండి. ఇక్కడ నుంచి ఒక పావించు ఇక్కడ మనం డాట్ వేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి కలిపేయాలి కొంచెం లైట్గా కర్వ్. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటాను. ఇది చూస్తారండి, ఇది శారీ.
సో దీన్ని నేను ఈరోజు డ్రెస్ లాగా స్టిచ్ చేస్తాను. దీనికి ఇలాగ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చింది. సో నేను ఈ బార్డర్ని అంతా తీసేసి ఓన్లీ ఈ మిడిల్ పార్ట్ని మాత్రమే యూజ్ చేస్తాను. ఈ శారీకి పైన కింద ఇలాగ బార్డర్ వచ్చింది. సో బార్డర్ని తీసేస్తే నాకు ఇది పొడవు ట్వంటీ నైన్ ఇంచెస్ మాత్రమే వచ్చింది. సో ఇంత చిన్న పొడవు ఉండి ఇలా ఫ్రిల్స్ పెట్టి ఫ్రాక్ కుడితేనేమో కరెక్ట్గా మనకి హైట్ సరిపోతుంది. సో నేను దీనికి ఫ్రిల్స్ పెట్టట్లేదు, డబల్ అంబ్రెల్లా తోటి ఉన్న క్లాత్ తోటి టాప్ లాగా స్టిచ్ చేస్తాను. అంటే ఫుల్ అంబ్రెల్లా కింద నీ లెంత్ కన్నా పైకే వస్తుంది ఇప్పుడు నేను కట్ చేసే ఈ ఫ్రాక్. ఇది చూస్తారు కదండి, నేను ఇలాంటివి రెండు ముక్కలు తీసుకొని, అంటే ఇక్కడ కింద అసలు నేను జాయింట్ వేయకుండా కట్ చేద్దామని, ఎందుకంటే మనకి క్లాత్ అస్సలు లేదు కాబట్టి కరెక్ట్గా ఇలా ట్రయాంగిల్లో ఎంత షేప్ వస్తుందో అంత షేప్లో రెండు ముక్కలు తీసుకుంటాను. ఈ క్లాత్ పొడవు చిన్నగా ఉంది కదండి, అందుకని నేను ఇలాగా ఇది ఒక ఫోర్ లేయర్స్, ఇది ఒక ఫోర్ లేయర్స్ ఇలాగ ఒకదాని మీద ఒకటి పెట్టాను. నెక్స్ట్ ఇది మనం పైన కట్ చేసుకున్న పార్ట్ కదా, యోక్ పార్ట్, దాన్ని ఇలా ఇక్కడ పెట్టేసి కరెక్ట్గా పెట్టకూడదండి, ఇది ఒక పావు ఇంచు నుండి వన్ ఇంచు వరకు ఇదే పెద్దగా ఉండాలి దీనికన్నా. సో అలా పెట్టేసుకొని ఇలాగా మార్క్ చేసుకొని ఇలా లైట్గా కర్వ్ ఇవ్వండి. ఇప్పుడు నేను అక్కడ కింద ఎక్కడా కూడా నేను జాయింట్ చేసుకోనండి. సో ఇది ఎంత హైట్ ఉందో దాన్ని బేస్ చేసుకొని నేను ఇలా మార్క్ చేసుకున్నాను. సో ఫస్ట్ లేయర్ ఏమో ఇక్కడికి, సెకండ్ లేయర్ ఏమో ఇక్కడికి, అంటే టూ లేయర్స్గా వస్తుంది నాకు ఇది. సో ఇప్పుడు నేను ఇలా కట్ చేసేసుకుంటాను. ఫస్ట్ లేయర్ కొద్దిగా పెద్దగా వస్తుంది, సెకండ్ లేయర్ ఇలాగా కొంచెం చిన్నగా వస్తుంది. తర్వాత ఈ బాడీకి జాయింట్ చేసేస్తాను. ఇవి డబల్ లేయర్ కట్ చేసుకున్నాను కదండి. సో చిన్నది ఇలా ఫ్రంట్కి వచ్చేటట్టు, పెద్దది కొంచెం వెనక్కి వచ్చేటట్టుగా ఇలా నేను పైన యోక్ పార్ట్కి అటాచ్ చేసేసుకున్నాను. ఈ కింద ఈ టైపు డబల్ లేయర్ వాటికి కింద ఇలాగ పీకో చేస్తే ఇలా కొంచెం ఫ్లేరీగా బాగుంటుంది అనేసి నేను కింద పీకో చేసుకున్నాను. నెక్స్ట్ బుక్రమ్ క్లాత్ ఫ్రంట్లో వీనెక్కి నేను డ్రా చేసుకున్నాను. డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఇచ్చాను. సో ఇప్పుడు నేను దీన్ని అటాచ్ చేసేసుకుంటాను. తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసుకొని జాయింట్స్ చేసేసుకుంటే ఇక్కడ డ్రెస్ ఈజీ అండి. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో. పైన ఇది ఒక్కటే పార్ట్ కొంచెం కొలతలతోటి మనం మార్క్ చేసుకోవడం ఒక్కటే కొద్దిగా పని ఉంటుంది. కతమవన్నీ కూడా ఈజీగా జాయింట్ చేసేసుకోవడమేనండి.
చేతులు కూడా కుట్టేశానండి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ వేసుకోవడానికి మళ్ళీ టేపు పెట్టి మనకి చెస్ట్ ఎంత వచ్చింది దాన్ని హాఫ్ చేసి మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం స్టార్టింగ్లో మెజర్మెంట్స్ తీసి ఈ లైనింగ్ని కట్ చేసేటప్పుడు మనము ఖర్చుకి రెండు ఇంచులు పెట్టుకున్నాం కదండి, ఇటు సైడ్కి ఇటు సైడ్కి. సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ రెండు ఇంచులకి, అలాగే చంక దగ్గర రెండు ఇంచులు, అలాగే ఇటు సైడ్స్ తీసుకొని స్ట్రైట్గా గీసుకుంటే మనకి బాడీ మెజర్మెంట్స్ వచ్చేస్తుంది. సో ఇలాగా మీరు ట్రై చేయండి, మనకి బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా అవుతుంది. సో ఈ సైడ్స్ కూడా నేను జాయిన్ చేసేసుకుంటాను, డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి.
ఇది పైన కింద ఈ శారీకి బార్డర్ రావడంతో నాకు ఈ క్లాత్ చిన్నగా ఉంది కాబట్టి ఇది ఇంతవరకే వచ్చిందండి. అదే మనం ప్లెయిన్ శారీస్ తీసుకున్నట్టయితే సేమ్ నేను చూపించిన మెజర్మెంట్స్ తోటి కొలతతోటి ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే అయిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చింది ఇంకా అలాగే అర్థమైందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ అయితే ప్లీజ్ తప్పకుండా ఇవ్వండి.